మనం ఇప్పుడు జనరల్గా ఈ root canal treatment అనేది మనం ఎక్కువ వింటూ ఉన్నాం. అసలు ఈ root canal treatment అంటే ఏంటి, ఈ అవసరం ఎందుకు వస్తుంది అంటే, ఇప్పుడు మనం చిన్నపిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ ఎక్కువ శాతం పంటి నొప్పితోని వస్తూ ఉంటారు డెంటల్ క్లినిక్కి. పన్ను బాగా నొప్పి వస్తుంది అంటారు. అంటే మనం చిన్నపిల్లల్లో చూస్తే మనం ఎక్కువ శాతం వీళ్ళు ఎవరైతే చాక్లెట్స్ అవి ఎక్కువ తింటారో వాళ్ళకి ఏమవుతుందంటే పళ్ళు తొందరగా పుచ్చిపోతూ ఉంటాయి. సో ఆ పుచ్చిపోయిన పళ్ళను అట్లానే వదిలేయటం వల్ల అది స్లోగా లోన పంటి లోపలికి వెళ్ళిపోయి ఆ రూట్స్ అనే లోన్ దాంట్లోకి వెళ్ళిపోయి అక్కడ నర్వ్స్ బ్లడ్ వెజల్స్ ఉంటాయి. సో అక్కడ ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయిద్దో అప్పుడు వాళ్ళకి పంటి నొప్పి అనేది మొదలైద్ది. అదే పెద్దవాళ్ళకు కూడా సేమ్ అట్లానే ఈ పన్ను పుచ్చిపోవటం వల్ల వాళ్ళకి లోన్ ఎక్స్పోజ్ అవ్వటం వల్ల ఆ ఇన్ఫెక్షన్ వాళ్ళకి పంటి నొప్పి అనేది వస్తూ ఉంటుంది. అయితే ఎవరికైనా సరే పంటి నొప్పి ఇమీడియట్ రాగానే వెంటనే డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఎక్స్రే చూసి ఆ ఇన్ఫెక్షన్ ఎంతవరకు స్ప్రెడ్ అయిందా, ఆ రూట్స్లో చివర మనకి ఎంతవరకు అది ఇన్ఫెక్షన్ ఉందా, అదేమన్నా లోన సిస్ట్ లాగా ఏమన్నా ఫామ్ అయిందా, అవన్నీ చూసుకొని దాని ప్రకారం మనం ఆ పన్నును కాపాడటానికి మనం root canal treatment అనేది మొదలు పెడతాం. అంటే ఈ root canal treatment ఎందుకు, మనం పన్ను తీయకుండా దాన్ని కాపాడటానికి. అయితే ఏమైందంటే root canal ట్రీట్మెంట్లో మనం ఆ రూట్స్ లోపల మనం ఒక స్పెషలైజ్డ్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, రీమర్స్, ఫైల్స్ అని ఇట్లాంటివి. వాటితోని ఆ లోన రూట్స్లో మనం అన్నీ క్లీన్ చేసేసుకొని ఎక్కడ ఇన్ఫెక్షన్ ఏం లేకుండా అంతా క్లీన్గా ఉన్నప్పుడు, లేకపోతే ఒకటి రెండు సెట్టింగ్స్ దాని ప్రకారం చేసుకొని అదంతా అయిపోయిన తర్వాత మనం కెనాల్స్ అన్నీ క్లీన్ అయిపోయి డ్రై అయిపోయిన తర్వాత అప్పుడు మనము వాటిట్లో జీపీ పాయింట్స్ అంటే గట్టా పర్చా పాయింట్స్ అని పెట్టి మనం దాన్ని సీల్ చేసేస్తాం. సీల్ చేసిన తర్వాత మళ్ళీ పైన మనం పర్మనెంట్ సిమెంట్ పెట్టి క్లోజ్ చేసేస్తాం. అయితే మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత ఆ పన్ను ఏదైతే బ్రిటిల్ నాన్ వైటల్ టూత్ కాబట్టి దానికి మనము కంపల్సరీగా ఒక క్యాప్ అనేది వేయాలి, ఒక తొడుగు వేయాలి. ఇది root canal treatment మొత్తం కంప్లీట్ పోర్షన్. పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా ఎవరికైనా సరే ఇదే లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ అనమాట root canal treatment. మనం కొన్ని కొన్నిసార్లు పన్ను స్ట్రక్చర్ అంతా బాగా పాడైపోయిందంటే అంటే root canal స్టేజ్ కూడా దాటిపోయినట్టు మనం ఆ పన్నును తీసేయాల్సి వచ్చింది. సో ఆ స్టేజ్కి వెళ్ళకుండా మనం కాపాడుకోవాలంటే మాత్రం కంపల్సరీ root canal treatment చేసి కాపాడుకోవాలి. అంటే ఎందుకు కాపాడుకోవాలి ఈ పన్నుని, న్యాచురల్ టూత్ని అంటే, మనకి న్యాచురల్ టూత్ ఉన్నంత ఎఫెక్టివ్గా మనకి ఆహారాన్ని తినటానికి దానికి ఉపయోగపడేది ఆర్టిఫిషియల్ పన్ను అంత విధంగా మనకు ఉపయోగపడదు. సో కంపల్సరీ మనం ఏదైతే న్యాచురల్గా టూత్ ఉన్నదో దాన్ని మనం మ్యాక్సిమం కాపాడుకోవటానికి చూడాలి. సో ఇట్లాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు మనం ఆ పంటికి మనం root canal treatment అనేది చేసి దాన్ని మనం కాపాడుకుంటే కంపల్సరీగా దాని మీద క్యాప్ వేసి మనం తర్వాత ఏమైనా గట్టి పదార్థాలు నవ్వులే అవకాశం కూడా ఉంటుంది అనమాట. అయితే root canal treatment అయిపోగానే క్యాప్ ఎందుకు అంటారు. జనరల్గా ఏమైందంటే root canal treatment అంటే అందులో ఇన్ఫెక్షన్, డెడ్ టిష్యూ అంతా తీసేస్తాం, ఇంక అందులో సర్క్యులేషన్ ఏమి ఉండదు. సో అప్పుడు ఏమైంది, అది డెడ్ టూత్ అయింది. బై మిస్టేక్ మనం ఏమైనా గట్టిగా పొరపాటున ఏమైనా కొరికినా సరే ఆ పన్నుకి ఏమి రక్తసారం ఏమి ఉండదు కాబట్టి అది బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది బ్రిటిల్నెస్ వల్ల. సో అందుకోసమని దాన్ని కాపాడటానికని మనం కంపల్సరీ క్యాప్ అనేది అడ్వైస్ చేస్తాం. సో క్యాప్ అనేది ఏమైందంటే అది సిరామిక్ క్యాప్ కానీ జిర్కోనియం క్యాప్ కానీ ఏది వాళ్ళకి మంచిగా అనిపిస్తే ఆ క్యాప్ మనము ల్యాబ్ ద్వారా చేపించి మనం ఫిక్స్ చేసేస్తాం అన్నమాట పర్మనెంట్గా.